అయితే పుట్టినప్పటి నుంచి ఏడాది వయసు వచ్చే వరకు చిన్న పిల్లల్లో ఎక్కిళ్ళు రావడం కామన్. దానికి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు నిపుణులు. పిల్లలకు ఎక్కిళ్ళు వస్తే వాటంతట అవే ఆగిపోతాయి. వాటిని ఆపడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. పాలిచ్చే సమయంలో అస్తమానం ఎక్కిళ్ళు వస్తే నిటారుగా నిలబెట్టి పాలు ఇవ్వండి. దీనివల్ల కడుపులోకి అదనపు గాలి వెళ్ళదు. అయినప్పటికీ ఎక్కిళ్ళు వస్తే మధ్యలో గ్యాప్ ఇస్తూ చిన్నారిని ఎత్తుకుని వెన్నుపై చిన్నగా తట్టండి. దీనివల్ల ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. పిల్లలు వేగంగా పాలు తాగినప్పుడు కూడా ఎక్కిళ్ళు వస్తాయి. కాబట్టి నెమ్మదిగా పాలు పట్టండి. పిల్లలు తీసుకున్న ఆహారం జీర్ణం కాకపోయినా, కడుపు నొప్పితో ఏడుస్తున్నా చాలామంది గ్రైప్ వాటర్ ఇస్తుంటారు. ఎక్కిళ్ళు వచ్చినప్పుడు కూడా గ్రైప్ వాటర్ ఇవ్వచ్చు. ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ పదే పదే ఎక్కిళ్ళు